Tollywood young tiger junior NTR, Koratala Siva అంటే ఓ క్రేజీ కాంబినేషన్. వీరిద్దరి కలయికలో వచ్చిన జనతా గ్యారేజ్ సూపర్ హిట్ అయింది. మళ్ళీ 8 సంవత్సరాల తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమా దేవర. సక్సెస్ఫుల్ కాంబినేషన్ కావడంతో త్రిబుల్ ఆర్ లాంటి భారీ బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత ఎన్టీఆర్ నటించిన సినిమా కావడం, అటు 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ సోలోగా తెరపై కనిపించిన సినిమా కావడంతో దేవరపై అంచనాలు భారీగానే ఉన్నాయి. చిరంజీవితో ఆచార్య డిజాస్టర్ తర్వాత కొరటాల నుంచి వస్తున్న సినిమా కావడంతో ఆయన కూడా ఎలాగైనా హిట్ కొట్టాలని కసితో పనిచేశారు. పాటలు, ట్రైలర్ అంచనాలు మంచి రెస్పాన్స్ను అందుకోగా దేవరపై కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి రెస్పాన్స్ను అయితే కనబరిచిందని చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే ఎర్ర సముద్రం తీరంలో రత్నగిరి ప్రాంతంలో 4 గ్రామాలు ఉంటాయి. ఆ 4 ఊళ్ళ జనాలు తమ జీవనం సాగించడం కోసం మురుగ కోసం సముద్ర మార్గంలో అక్రమ రవాణా జరిగే సరుకును కోస్ట్ గార్డులకు చిక్కకుండా స్మగ్లింగ్ చేస్తూ వచ్చే డబ్బులతో బ్రతుకు వెల్లదీస్తూ ఉంటారు. ఆ 4 గ్రామాల్లో ఒక గ్రామంలో నివసించే దేవర భయానికే భయం పుట్టించేంత వీరుడు. సముద్ర మార్గం గుండా వచ్చిన ఆయుధాల వల్ల తమ ప్రాంతానికి చెందిన ఓ పిల్లాడు ప్రాణం పోయిందని తెలిసి ఇకపై మురుగ దగ్గర పనిచేయకూడదనుకుంటాడు. అయితే దీనిని మరో గ్రామానికి చెందిన నాయకుడు అయిన బైరా అంగీకరించాడు. దేవరాను తప్పించి తను సంద్రాన్ని శాసించాలనుకుంటాడు. దీంతో ఇద్దరి మధ్య గొడవ స్టార్ట్ అవుతుంది. ఇక ఈ టైంలో శ్రీకాంత్ చెల్లి పెళ్లిలో దేవరాను చంపే ప్లాన్ చేస్తారు భైరవ. ఆ తర్వాత దేవర ఎవరికీ కనిపించకుండా పోతాడు. ఇలా 12 ఏళ్ళు గడిచిపోతాయి. అజ్ఞాతంలో ఉన్న తండ్రి దేవరా కోసం కొడుకు వర ఏం చేశాడు? వర కూడా భైరవతో కలిసి తన తండ్రి దేవరాను ఎందుకు చంపాలనుకున్నాడు? దేవరా ఏమయ్యాడు? దేవరా గురించి కుటుంబానికి తెలిసిన నిజం ఏంటి? వర కూడా ఎందుకు చనిపోవాలనుకున్నాడు అనే ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన టాలీవుడ్ శివగామి రమ్యకృష్ణ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ, మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే జాన్వీ కపూర్తో చుట్టుమల్ల సాంగ్ అదిరిపోయాయి మీ యొక్క స్టెప్పులు. మరీ ముఖ్యంగా అనిరుద్ అందించిన బీజిఎం కానీ, అలాగే సైఫ్ అలీ ఖాన్తో మీ యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా పండాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రమ్యకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.